ఈయన ఎప్పుడు పరీక్షలు రాసినట్లేడు. jagan mohan reddy ఎప్పుడు పరీక్షలు రాసినట్లేడు. అందుకే సురేష్ చెప్తే ఒప్పుకున్నాడు. అంటే ఈయన ఎప్పుడు పరీక్షలు రాయలేదు కాబట్టి సురేష్ పరీక్షలు రాసినట్టు ఒప్పుకునే పరిస్థితికి వచ్చాడు అధ్యక్ష ప్రతిపక్ష నాయకుడు. ఇప్పుడు కూడా చెప్పడమే మా పాపం విష్ణుకుమార్ రాజు అడిగాడు అధ్యక్ష, ఎక్కడ చదువుకున్నా? చదువుకున్నాను, ముప్పై మూడో ర్యాంక్ వచ్చింది, ఏ స్కూల్ చెప్పగలుగుతారు? jagan mohan reddy గారు మాత్రం ఏ స్కూల్ చెప్పడు, ఏ కాలేజ్ చెప్పడు, అదే సీక్రెట్.
అధ్యక్ష, నేను ఏ స్కూల్ నుంచి వచ్చినాను అని చెప్పి chandrababu naidu గారు నన్ను ప్రశ్నిస్తూ అడిగారు. నేను చెప్తా ఉన్నా, ఆయన మాదిరి వచ్చి రాని ఇంగ్లీష్ నేర్పే స్కూల్ నుంచి కాదు మేము వచ్చింది, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేట్. పోయి తెలుసుకోండి. ఇంకోటి కూడా తెలుసుకోండి, నేను టెన్త్ క్లాస్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. తెలుసుకోండి పోయే.
నేను చిన్న కాలేజీల అధ్యక్ష, వెంకటేశ్వర యూనివర్సిటీలో నేను ఎంఏ ఎకనామిక్స్ చేశాను, ఎంఫిల్ చేశాను.
ఊరికే నీ మాదిరిగా నీ మాదిరిగా పిహెచ్డి డిస్కంటిన్యూ కాదు నేను. నీ మాదిరిగా ఎంఫిల్ చదవకపోయినా కూడా ఎంఫిల్ చదివినానని చెప్పే గుణం నాకు లేదు.
ఈయన ఏ యూనివర్సిటీ చదువుకున్నా తెలియదు కానీ నాకు ఇంగ్లీష్ రాదు అధ్యక్ష.
నీ మాదిరిగా ఎక్కడైనా నువ్వు పోయి మాట్లాడావు అని అంటే వచ్చి రాని ఇంగ్లీషు నువ్వు మాటలు చూస్తే అసలు నీలాంటి ఇంగ్లీష్ మాట్లాడితే పక్కన కేటీఆర్ గారు అన్నారు, ఇంత దారుణమైన ఇంగ్లీష్ మాట్లాడగలిగిన వ్యక్తి ఒక chandrababu naidu గారు మాత్రమే ఉంటారని చెప్పి పక్కన కేటీఆర్ గారు అన్నారు. తెలుసుకోయా నీ ఇంగ్లీష్ గురించి బయట ప్రపంచం ఏమంటా ఉందో. ఊరికే మాట్లాడమంటే మాట్లాడతారు.
మీరు ఎక్కడ రాశారు నాకు తెలియదు లాస్ట్ పరీక్ష, మీరు చెప్పాలది. మీరు చెప్పండి అయ్యా పోనీ, మీ నాయకులు ఎక్కడ రాశారు పరీక్ష? నాకు ఇంగ్లీష్ రాదయ్యా, ఆయన బ్రహ్మాండంగా ఇంగ్లీష్ మాట్లాడతాడు, ఎక్కడ చదువుకున్నాడు చెప్పమానండి.